సనాతన ధర్మం రక్షించబడాలి. స్వార్థపరులకి, వంచనకి, వ్యాపారాలకి, వీళ్ళ దుర్మార్గాలకి బలైపోకూడదు అనుకునే హిందువులు ఎవరైనా ఉంటే నికార్సనే హిందువులు కామెంట్లు బాగా గట్టిగా పెట్టండి. ఈరోజు కొందరు సూపర్ లేడీస్ని మీకు పరిచయం చేయబోతున్నా. ఎవరనుకుంటున్నారు వీళ్ళందరూ? ధర్మాన్ని ఉద్ధరించడానికి దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవతలండి బాబు, దేవతలు. ఇప్పుడు మీకు చూపిస్తాను, వినిపిస్తాను, చూడండి. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఎంత వాయిస్తున్నా సరే కొందరికి ఏగ వాలినంత చేమకుట్టినంత లెక్క కూడా ఉండదండి. అంటే ఏంటంటే బొత్తిగా సిగ్గు శరము ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. పది రూపాయలు డబ్బు సంపాదించడానికి వీళ్ళు అడ్డగోలు పనులు ఏమైనా చేస్తారు, చేసుకోవచ్చు, తప్పేముంది, ఎవరిష్టం వాళ్ళది. కానీ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు చూశారు, భక్తిని వ్యాపారం చేశారు చూశారు. భక్తిని వ్యాపారం చేసేసి మహిమలు మ్యాజిక్లు అద్భుతాలు ప్రచారం చేసి వీళ్ళు క్రిస్టియన్ పాస్టర్లు ఉంటారు చూసారా, వాళ్ళకి ఏమి తీసిపోరు. వీళ్ళు హిందూ పాస్టర్లు అనమాట. మేము హిందూ పాస్టర్లు అని పేరు పెట్టేశాం. వీళ్ళకి వాళ్ళకి పెద్దగా తేడా ఏం లేదు, వాళ్ళు డబ్బులు దండుకోవడానికే వీళ్ళు డబ్బులు దండుకోవడానికి. ఆ క్రమంలో కొందరు మహిళలు పెట్టుడు పీఠాలు గావించారు, వారాహి పీఠాలని. ఈ మధ్య కూడా నేను వీడియో చేశాను కదా. వాళ్ళు కొన్ని రకాల అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారండి. భక్తిని కొత్త పుంతలు ఎలా తొక్కిస్తున్నారో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి, కాస్త జాగ్రత్తగా వినండి. ఆ తెలివితేటలు, ఆ టాలెంట్, ఆ స్కిల్స్ ఉన్నాయి చూసారా, బిజినెస్ స్కిల్స్ అవన్నీ కూడా అసలు ఎంబీఏ స్టూడెంట్స్ కూడా కూర్చోబెట్టి నేర్పించారు వీళ్ళ దగ్గర తీసుకువెళ్ళి. అంత అద్భుతంగా వీళ్ళు వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. ఒకసారి వినండి మీరు కూడా.
కాకినాడ దగ్గర కొవ్వూరు గ్రామంలో వెలిసిన వారాహి అమ్మ దగ్గరికి వెళ్ళి మీరు కందదీపం పెట్టాలి. ఆ కందదీపం కూడా ఏ విధంగా పెట్టాలి అనేది నేను చెప్తాను. ఆ విధంగా మీరు చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ సుఖశాంతులు కలుగుతాయి. ఆ కందదీపం ఏ విధంగా పెట్టాలంటే, ఒక కందగడ్డను తెచ్చి కందకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ కందని ఒక దీపపు ప్రమిదలా చేసి అప్పుడు అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తి వేసి వెలిగించి వారాహి అమ్మకి గనక మీరు పదహారు శుక్రవారాలు కందదీపం పెడితే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీకు పడిన నింద కూడా పోయి అమ్మవారి అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. మరుసటి రోజు ఆ కందని తీసుకెళ్లి పారే సెలయేరులో కలపాలి. ఈ విధంగా పదహారు శుక్రవారాలు వారాహి అమ్మవారికి కందదీపం రాత్రి సమయంలో గనక మీరు పెడితే మీకున్న నిందలన్నీ తొలగిపోతాయి.
సరే చూసారు కదా ఒక సినిమా, ఇద్దరు లేడీస్ ఏమో బ్లాక్ అండ్ వైట్ సినిమాలో అంజనీదేవి, ఇంకెవరు ఉంటారండి, కన్నాంబ, కాంచనమాల, జుట్టు ఇలా వదులుగా వేసుకొని చివరిలో ముడేసుకొని, ఆ తర్వాత ఇదిగోండి ఇది ఉంటుంది కదా, ఇది ఈ చీర కొంగు ఇలా వేసుకొని అశోకవనంలో సీతమ్మ వారిలాగా నా మీద నింద పడింది, ఈ నింద పోగొట్టుకోవడం ఎలాగా, కష్టాలు వచ్చాయి, ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను అనే యాక్షన్ సన్నివేశాలు పెట్టి ఇద్దరు లేడీస్ కూర్చుంటారనమాట. ఆ ముందు ఈవిడ ఎవరో భక్తి పేరుతోటి బిజినెస్ చేస్తూ ఉన్న ఈ బిజినెస్ మ్యాగ్నెట్ ఈవిడేం చేస్తా తెలుసా, చక్కగా స్టైల్గా ఆవిడేసుకుంది ఇలాగా అంచులు పెద్ద అంచులు కనిపించేలాగా నీట్గా, ఈ సినిమా వాళ్ళు యాంకర్లు అలా నీట్గా చీర కట్టుకుంటారు చూసారా, ఆ అంచులు కుచ్చులు అవన్నీ కూడా నీట్గా వస్తాయి. మనకి రాదు అలా కట్టుకోవడం, వాళ్ళు భలే కట్టుకుంటారు. అలా కట్టేసుకొని ఈ జుట్టు ఉంటుంది చూసారండి, ఇప్పుడు ఈ మధ్య చూడండి ఇట్లా పైకి దూతారు, పిచ్చుకలు కూడా ఇటు ఒకటి ఇటు ఒకటి ఉన్నట్టుగా దూతారు. మరి ఎలా దూతారు నాకు తెలియదు కానీ మధ్యలో పాపడ తీసి ఇటు ఒకటి ఇటు ఒకటి పిచ్చుకలు కూడా వచ్చినట్టుగా పైకి లేపుతారనమాట. మధ్యలో సన్నగా పాపడ బొట్టు ఒకటి పెట్టాలి, పెట్టేసి బాగా అంచులోని చీర నీటికి కట్టుకొని కూర్చొని మల్లెపూల మాల అనమాట, వెనక్కుంటా లేదో తెలియదు కానీ ముందుకి రెండు మూరలు కనిపించేలా వేసుకొని కూర్చొని కబుర్లు మొదలెడతారు. మీ మీద ఉన్న నిందలు తొలగిపోవాలంటే, మీ కష్టాలు తీరాలంటే పదహారు శుక్రవారాలు కందగడ్డలు బాగా రైతు బజారుకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని దాని లోపల చెక్కు తీసి నెయ్యి పోసి రాత్రి వేళ ఎందు దీపాలు వెలిగించాలి. అలా పదహారు శుక్రవారాలు చేయాలి. పదహారు శుక్రవారాలు మరలా వీళ్ళ టెంపుల్కి రావాలి, వీళ్ళు పెట్టుడు పీఠాలకు వచ్చిపోవాలి. పదహారు శుక్రవారాలు వచ్చి పూజలు చేయించుకోవాలి. ఏం పూజలు? ప్రత్యేక పూజలు. అలా చేసేస్తానంట వీళ్ళ మీద పడిన నిందలు, వీళ్ళకున్న కష్టాలు, సమస్యలు మొత్తం అన్నీ గట్టెక్కుతాయంట. ఇంతే కాదండి బాబు, వీళ్ళ దగ్గర ఇంకా రకరకాల టెక్నిక్స్ ఉన్నాయి. ఇంకొకటి చూసాను నేను, ఉల్లిపాయ దీపం అంట. ఉల్లిపాయ పైన ఆ పొట్టు అదేదో ఉంటుంది కదా, అదంతా తీసేసి ఎలా అయితే కార్తీక మాసంలో ఈ ఏమిటిది ఉసిరికాయ మీద కొంచెం పైన లేపేసి దాని మీద ఒక పువ్వు తెస్తారు చూసారా, అలాగే ఉల్లిపాయ మీద కూడా సన్నగా కొంచెం ఆ పైటిప్ప లేపేసి దాని మీద ఈ పువ్వొత్తి ఫిక్స్ చేసి వెలిగిస్తే నరఘోష, నరదృష్టి, ఎవరన్నా మనకి చెడు చేస్తే అవన్నీ పోతాయంట అదొక వీడియో. కాదు ఉల్లిపాయ దీపం ఇలా పెట్టుకుంటే ఇంట్లో దోమలు రాకుండా పారిపోతాయని ఇంకొక వీడియో. ఇలా ఒక రకమా రకరకాలు మిరపాయ దీపాలు, చింతకాయ దీపాలు, ఆవకాయ దీపాలు, కాదేది కవిత కనర్హం అన్నట్లుగా ఏ చెత్త కనిపించినా అందులో ఒక వత్తేసి ఫలానా దీపం అని పేరు పెట్టి అది చేస్తే వచ్చేస్తాయని ప్రచారాలు. సరే, ఇంతకీ ఈ మహిళ మరి బిజినెస్ మ్యాగ్నెట్ ఏం చెప్తుందో విన్నారా? కంద దీపం అంట పదహారు శుక్రవారాలు ఇప్పుడు పదహారు కంద దుంపలు తీసుకురావాలి. రైతు బజార్కి వెళ్ళేసేసి పెట్టేసి అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్లి పారే నీళ్ళలో నదిలో పడేయాలన్నమాట. అంటే నీళ్లు మొత్తం దూషితం చేసేయాలి అంతే కదా. వీళ్ళ పొరపాటున ప్రాణం పోయినా సరే వీటికి శాస్త్ర ప్రమాణాలు చూపించరు, వ్యాసకృతమైన మూల శ్లోకాలు చేస్తే చూపించరు, ఉంటే కదా చూపించడానికి. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? అడ్వర్టైజ్మెంట్స్ అండి. ఇద్దరిని రెడీ చేస్తారు, కూర్చోబెడతారు. వాళ్ళు ఏదో దిగుల్లో ఉన్నట్టుగా చింపిరి చుట్టేసుకొని ఇలా బయట చిన్న కప్పుకొని ఇలా కూర్చుంటారు అనమాట. అయోడైజ్ సాల్ట్కి సంబంధించి చిన్నప్పుడు యాడ్ వచ్చేదనమాట. అయోడైజ్ సాల్ట్ కాకుండా తినకుండా మామూలు ఉప్పు వేసుకుని తింటే ఇలాగ మందబుద్ధుల్లో ఉంటారు, ఆ సాల్ట్ వేసుకుని తిన్న తర్వాత మంచి యాక్టివ్గా తయారవుతారు అని ఒక యాడ్ వచ్చేది నా చిన్నప్పుడు టీవీలో, చూసి నవ్వుకునేవాళ్ళం అనమాట. అలా వీళ్ళు మందబుద్ధుల్లో అంటూ ఉంటారు అనమాట. ఆ పీఠం పెట్టిన ఆవిడ గొప్పగా రెడీ వేసేసి అద్భుతమైన రెమెడీలు చెప్తూ ఉంటుంది. తర్వాత వీళ్ళతోటే మరలా కొద్ది వారాలు పోయిన తర్వాత మీరు చెప్పినట్టు పెట్టేస్తాము, ఆ అద్భుతమైంది ఈ అద్భుతమైంది అనేసి మరలా చెప్పించి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. ఎట్లా అయితే ఈ క్రిస్టియన్ పాస్టర్లు సాక్ష్యాలు చెప్పించేస్తారో వాళ్ళని మన వాళ్ళు శివశక్తి వాళ్ళు పట్టుకుంటారు కూడా. వీళ్ళని ఎక్కడో చూసినట్లుందే అంటే ఇంతకుముందు ఇంకో చర్చిలో కూడా వీళ్ళే, అక్కడేమో నాకు చేతులు లేవు చేతులు వచ్చేసి ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే, వీళ్ళే ఈ పేయింగ్ గెస్ట్ గెస్ట్లే ఇంకొక చర్చిలో ఇంకొక పాస్టర్ పిలిస్తే వెళ్ళి కాళ్ళు లేవు కాళ్ళు వచ్చేసి ఒలింపిక్స్ కూడా పోతున్నాను అనేసి వాళ్ళు చెప్తారు. అక్కడ పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ. వీళ్ళే ఇంకో చర్చికి వెళ్ళేసి నన్ను మా ఆయన ముక్కలు ముక్కలుగా ముక్కలుగా నరికేస్తే ప్రభువు మళ్ళీ అతికించి నిలబెట్టాడని చెప్పేస్తారు. అట్లాగే ఇప్పుడు మనవాళ్ళు కూడా వాడేసుకుంటున్నారు వ్యాపారాల కోసమని పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏదో చెప్పడం ఒక పరిహారము, రెండు వారాల తర్వాత మళ్ళీ వీళ్ళే వచ్చేస్తే అద్భుతం అయిపోయింది, కుబేరులం అయిపోయాము, రాత్రి రాత్రి అలా వెలిగించాములే దీపము, ఇలాగ అద్భుతం జరిగిపోయింది, నా కళ్ళలో కూడా వచ్చేసింది వారాహి అమ్మ. ఇప్పుడు ఎవరిని వాయించాలా, వాళ్ళని వాయించాలా, వీళ్ళని వాయించాలా, ఎంతమందిని వాయించాలండి? ఇళ్లల్లోనే పీఠాలు. మళ్ళీ చెప్ప కాకినాడలో వెలిసిన వారాహి అమ్మ అంట. ఎప్పుడు వెలిసిందండి? స్వయంభువా వెలిసిందా? భూమి లోపల నుండి తవ్వి తీసారా? వెలిసినట్టు ఆధారాలు ఏమైనా ఉన్నాయా? మీరు ఊరికి ప్రకటించుకుంటే సరిపోతుందా వెలిసింది అని? ఈ మధ్య ఎందుకు వెలు వెరుస్తున్నారు ఈ వారాహి దేవతలు? నా చిన్నప్పుడు ఎప్పుడు ఈ వారాహి దేవతలు ఎక్కడో వెలవడం మేము చూడలేదే. ఎక్కడో కాశీలో అలాగే భారతదేశంలో ఎక్కడో రెండు మూడు చోట్ల ఉండుంటాయి దేవాలయాలు, అవి ప్రాచీనమైనవి గ్రామశక్తుల దేవాలయాలు. ఈ వెలవడం ఏంటి? యూట్యూబ్లో మొదలుపెట్టిన తర్వాత వెలుస్తున్నారా వారాహి దేవతలు? కాకినాడలో, రాజమండ్రిలో, పెద్దాపురంలో, భీమవరంలో వెలుస్తున్నారా? ఊరికొకరుగా వెలిసేస్తున్నారా? ఏమైనా మాట్లాడితే సత్యభామ గొంతు ఎక్కువ వాయిస్తుంది. మీ రకంగా వ్యాపారాలు చేసి కపటాలు వంచనలు చేసి హిందువుల్ని మాయలు, మ్యాజిక్లు, మెరాకిల్స్, అద్భుతాల పేరుతో మోసం చేస్తుంటే అడగకుండా ఊరుకుంటామా? అరే పట్టు చీరల బిజినెస్ కూడానండి, వీళ్ళ దుంపదేగా అక్కడికి వచ్చే వాళ్ళందరూ వాళ్ళ పట్టు చీరలు తీసుకొచ్చి అమ్మవారికి చీరలు పెట్టుకున్నాము అని మరలా అమ్మవారికి పెట్టిన చీరలు అనేసి వ్యాపారాలు. మాకు తెలియదు ఒక్కొక్కరు చిట్టా ఏమి తెలియకుండా యూట్యూబ్లో వీడియోలు చేయట్లేదు. అందరి చిట్టాలు తెలుసు. నిన్నటి దాకా ఇల్లు ఎలా గడుస్తుంది, ఏం చేసి డబ్బులు సంపాదించాలి, ఇలాంటి ఆలోచనలు చేసి ఏవో కొన్ని ప్రయత్నాలు చేసి వర్కౌట్ అవ్వక యూట్యూబ్లో వీడియోలు చేసి ఇదేదో బాగుందిలే అని రాత్రి రాత్రి అక్కడికి వారాహి అమ్మని వెలిపించేశారు మీరు. ఆమె పేరు అడ్డం పెట్టుకొని పాపం జనాలను మోసం చేసేయడం. అక్కడికి వచ్చేసి అద్భుతాలు జరుగుతున్నాయని అక్కడ పట్టు చీరలు సమర్పించిన వాళ్ళకి, పూజలు చేపించిన వాళ్ళకి, వీళ్ళు చెప్పిన రెమెడీలు చేసిన వాళ్ళకి, అక్కడ ప్రతి శుక్రవారం వస్తున్న వాళ్ళకి అద్భుతాలు జరుగుతున్నాయని వీళ్ళు టెస్టిమోనియల్స్ చెప్పించడం. కంద దీపాలు, ఉల్లిపాయల దీపాలు, మిరపకాయల దీపాలు, వీళ్ళ బొంద, వీళ్ళ పిండాకోడు గట్టిగా అసలు వ్యాసప్రోక్తమైన మూల శ్లోకాలు చూపించారు. శాస్త్ర ప్రమాణాలు ఉండవు. ఏదో ఒక సోది చెప్పాడు. నేను నోరు మూస్తారేమో అనుకునేరు, అస్సలు ముయ్యను. మీరు చేసే మాయలు, మీరు చేసే మోసాలు చేస్తూ ఉండండి. ఈ సత్యభామ వాయించి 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 అమాయక హిందువులకి అవేర్నెస్ కలిగిస్తూనే ఉంటుంది. అమాయక హిందువుల్ని జాగ్రత్త చేస్తూనే ఉంటుంది, మోసపోకుండా చూస్తూనే ఉంటుంది. మీరు చేసే డ్యూటీలు మీరు చేసుకుంటే మీ స్వార్థానికి నిస్వార్థంగా నేను చేయాల్సిన బాధ్యత డ్యూటీ నేను చేస్తాను. నిజమైన నికార్సైన హిందువులు ఎవరైనా ఉంటే వాళ్ళందరి సత్యభామతోటి సపోర్ట్గా ఉంటారు. నిజమైన హిందువులు, అసలు సిసలైన హిందువులు అందరూ కూడా సత్యభామతోటే ఉంటారు. అదంటే విషయము. ఇలాంటివి వీటి గురించి నేను వాయిస్తూనే ఉంటా, వాయించడానికే ఉన్నాను నేను. రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛకు నేనేం భంగం కలిగించడం లేదు. ఎవరి పేరు చెప్పి నేనేమి తిట్టట్లేదు అశ్లీలంగా. ఎవరి వ్యక్తిగత విషయాల గురించి నేను మాట్లాడడం లేదు. సనాతన ధర్మంలో స్వార్థపరులు వీళ్ళందరూ. ధర్మము, భక్తి ఇలాంటి పేరడ్డం పెట్టుకొని అమాయకుల్ని మోసం చేసే బాపతు కాబట్టి నేను వీడియోస్ చేయాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది. ఎప్పట్లాగా నాకు సహకరిస్తున్న గోవింద సేవా ఛానల్ ఫాలోవర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.